హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, అసదుద్దీన్ ఓవైసీ హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలని జగిత్యాల జిల్లా హిందూ వాహిని నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు రాహుల్ గాంధీ, అసదుద్దీన్ ఓవైసీ చిత్రపటానికి చెప్పుల దండ వేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ వాహిని ప్రాంత సంవర్గ ప్రముఖ వేముల సంతోష్, హిందూ వాహిని కార్యకర్తలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की। రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
చెప్పాలి, చెప్పాలి.
హిందువులకు క్షమాపణ చెప్పాలి.
రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మీ తాత ఉండేవాడా? మీ నాయనమ్మ ఉండేదా? మీ అమ్మ ఉండేదా? ఎక్కడో ఇటాలీకి వెళ్ళి వచ్చిన మీ అమ్మ ఉండేదా అని మీ హిందూ వాహిని ప్రశ్నిస్తుంది. హిందూ సమాజం మేలుకుంటుంది. భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది. ఈరోజు సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా. వారిని ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరినైనా, కేవలము రాహుల్ గాంధీ కాదు, అసదుద్దీన్ ఓవైసీనే కాదు, భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగనియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జగిత్యాల హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ దిష్టి బొమ్మను మరియు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దగ్ధం చేసినాము. జగిత్యాల్లో హిందూ సమాజం మొత్తం కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు.
పార్లమెంటు సభ్యులైన అసదుద్దీన్ ఓవైసీ, మరి అదేవిధంగా రాహుల్ ఖాన్, రాహుల్ గాంధీ కాదు, రాహుల్ ఖాన్ ఆయన నిరూపించుకున్నాడు. అదే ముందు ఒక 3 నెలల ముందు నువ్వు మరి హిందువులు హింసావాదులు అని చెప్పినట్టయితే బిడ్డ నేను కాంగ్రెస్ పార్టీని మిమ్మల్ని అందరినీ 100 గజాల లోతు పొందబెడుతు.
ఈరోజు నువ్వు ఎక్కడికైనా ప్రతిరోజు గుడికి పోయినావు, గుళ్ళె మొక్కినావు. నువ్వు నాటకాలన్నీ హిందూ ప్రజలందరూ చూసిండ్రు, ప్రతి ఒక్కరు కూడా ఓటేయడం జరిగింది. నీకు 99 సీట్లు రాగానే నీ అహం ఎక్కడికైంది? నెత్తి మీదకైంది. నీ అమ్మ ఇటలీ, మేము గౌరవించలేమా అన్నయ్య? నువ్వు ఈరోజు హిందూ సమాజం, భారతదేశం, ప్రపంచ దేశాల్లో ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు కొట్లాడుతుండ్రు. భారతదేశంలో ఇవాళ ప్రతి ఒక్క హిందూ ముస్లిం కలిసి ఉంటుండ్రు అంటే అది ఒక భారతదేశ గొప్పతనం. నువ్వు పాకిస్తాన్లో చూడు ఎవరు కొట్లాడుతుండ్రా, మరి పాకిస్తాన్లో చూడు ఎవరు కొట్లాడుతుండ్రా, ఎవరి మీద ఎవరు దాడి చేస్తుండ్రు.